హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ telugu abbai Rajan. Welcome back my channel. Friends, ఈరోజు మా ఊర్లో అయితే సీఎం కప్కి అయితే సెలక్షన్ జరుగుతున్నాయి. మరి మా పంచాయతీ తరపు నుంచి అయితే చాలా మంది ప్లేయర్స్ అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. మరి మీ ఊర్లో ఎటువంటి సెలక్షన్ జరుగుతున్నాయో లేదో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మరి సెలక్షన్స్ గురించి ఒకసారి మన సార్ మాటలు అయితే మనం అయితే తెలుసుకుందాం.
అయితే ఈ ఆటలు సీఎం కప్లో భాగంగా నిర్వహించమని మనకు ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడ అయిపోయిన తర్వాత 10, 11, 12 తేదీలలో కొత్తగూడెంలో మండల స్థాయి ఉంది. ఈరోజు ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు మేము పంపిస్తాము ఎండిఓ గారికి. మేము కూడా ఆ రోజు అక్కడ ఉంటాము. అక్కడ మళ్ళీ అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు జిల్లాకి, జిల్లా నుంచి స్టేట్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మెడల్స్, సర్టిఫికెట్స్, ప్రోగ్రెస్ ఇస్తారు మనకు, అది ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అయితే అండర్ 14, 14 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ అథ్లెటిక్స్ రన్స్, త్రోస్ అవి చేయమన్నారు. తర్వాత 18 సంవత్సరాలు బిలో, అండర్ 18 నుంచి కింద ఎవరైనా ఆడొచ్చు వాలీబాల్. 18 దాటిన వాళ్ళకి లేదు. తర్వాత 14 నుంచి ఓపెన్ 25, 50, 60, 70 సంవత్సరాల దాకా ఎవరైనా ఆడొచ్చు. కబడ్డీ, ఖో ఇవి ఉన్నాయి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా ఉంటే, మీరు ఆధార్ గీధార్ ఏమైనా ఉంటే ప్రూఫ్ చూపించుకొని సంబంధిత గేమ్ మీరు ఏం ఆడాలనుకుంటున్నారో అందులో పార్టిసిపేట్ చేయండి.
ఒకవేళ ఇవాళ లేకపోయినా రేపు సెలెక్ట్ అయినప్పుడు అక్కడ పట్టుకొని పోవాలి.
ఒకవేళ ఇవాళ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగూడెం వచ్చేయండి రేపు,
అక్కడికి వచ్చినప్పుడైనా అక్కడైనా ఇవ్వండి.
అక్కడ ఇవ్వండి.
ఇవాళ ఇవ్వకపోయినా ఇవాళ గెలవండి. గెలిచిన వాళ్ళని అక్కడ రిఫర్ చేసినప్పుడు అక్కడైనా మీరు ఆధార్ కార్డు, మీ డేట్ ఆఫ్ బర్త్ proof కోసం దాన్ని తీసుకొని వెళ్తే మండల్ లెవెల్ ఉంటుంది. మండల్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్ ఉంటుంది. జిల్లాల నుంచి మీరు స్టేట్కి వెళ్ళిపోతారు.
ఇప్పుడు వచ్చిన దాంట్లో ఖో ఆడేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చేయలేపండి ఒకసారి. 5, 6. ఓకే. మీరు మన పిల్లలు ఇట్లా స్వామి, ఇట్లా లైన్ నిలబడండి, ఇట్లా ఈ లైన్ మీద నిలబడండి.
ఫ్రెండ్స్, వీళ్ళంతా మన ఓల్డ్ ప్లేయర్స్, మా ఊరు ఓల్డ్ ప్లేయర్స్, చాలా చక్కగా ఆడే ప్లేయర్స్. మరి ఇప్పటికైతే అనుభవం అయితే తప్పింది కదా, మరి ఎలా ఆడతారో మనమైతే చూద్దాం. నేనైతే చక్కగా ఆడతారు అనుకుంటున్నా. అనుభవం తప్పినా మనోళ్ళు అయితే వీరులు ఒక్కొక్కడు. చూద్దాం. ఇందులో పెద్దగున్న వాళ్ళైతే 125, 23, 20 నుంచి పైగున్న వాళ్ళు. ఇంకా చిన్న పిల్లలు ప్లేయర్స్ సరిపోక అయితే స్కూల్ పిల్లల్ని పెట్టి అయితే ఆడించడం జరుగుతుంది. అసలైన గమ్మత్తు ఏంటిదంటే మన వాళ్ళు ఆడే ఆటకి ఆ పోల్లే ఇరిగిపోతున్నాయి. పోల్ పడేశారు చూడండి అక్కడ. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇగో ఇదే పోలు మాత్రం ఇరక్కొట్టేశారు. ముందే చెప్పాను కదా మా వాళ్ళు వీరులని. చూడండి వీరత్వం చూపిస్తున్నారు.
కో అయిపోయింది. కో తర్వాత వాలీబాల్ ప్లేయర్స్ ఇప్పుడు టీం తీస్తున్నారు మా ఊరు నుంచి అయితే. చాలా చక్కగా ఆడే ప్లేయర్స్ ఉన్నారులే, కానీ పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. చిన్న ప్లేయర్స్ అంటే చాలా తక్కువ మంది. ఆ చిన్న ప్లేయర్స్ నుంచే మనమైతే మంచి ప్లేయర్స్ని తీస్తున్నాం. ఇప్పుడు ఏ సెలక్షన్స్ జరుగుతున్నాయి. వాలీబాల్ సెలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు కబడ్డీ సెలక్షన్స్. అది గమ్మత్తుండే గేము, సూపర్గా ఉంటుంది. ఇది మా టీము మొత్తం బచ్చా పోరగానే బక్కన కొడుకుల. మరి మా ఆపోజిట్ టీం ఎవరో తెలుసా?
మనకి
ఒక్కొక్కడు మంచి వీరుళ్ళు, కండలు తిరిగిన వీరుళ్ళు. చూడండి మీరే. వంశీ, జయరాజ్, ఓనం సాయి, సునీల్. మరి మీకోసం వచ్చేసాడు మీ telugu abbai. చూడండి చూడండి, లేకని కామెంట్ పెట్టండి, కానీ నవ్వుకోకండి. ఎలా ఆడానో నాకైతే కామెంట్ చేయండి.
కాళ్ళు మంచి బారుగా ఉన్నాయి.
మరి ఇంతటితో సెలక్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మరి ఈ నెల 11, 12, 13 తారీఖుల్లో కొత్తగూడెం రామచంద్ర కాలేజీలో జరగబోయే games అయితే ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ అయితే రావడం జరిగిద్ది. మరి మనం అందరం అయితే మన కొత్తగూడెం రామచంద్ర కాలేజీలో కలుసుకుందాం. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai.